ఫ్రెండ్స్, మీరు చూసే ఈ దానా వచ్చేసి Unity goat and sheep feed అండి. సో ఈ దానా వచ్చేటప్పటికి మనకు రోజువారీగా ఒక పొట్టేళ్ల బరువులో మూడు నుంచి నాలుగు శాతం మనం ఫీడ్ ఇచ్చి నెలకి నాలుగు నుంచి ఏడు కేజీల బరువు అనేది పెరుగుతుందని చెప్పారు. ఇది వేసిన తర్వాత మళ్ళీ పచ్చిగడ్డి, ఎండుగడ్డి ఎటువంటిది అవసరం లేదు. ఈ Unity goat and sheep feed అనేది రోజుకి ఒక పొట్టేళ్ల బరువుని మూడు నుంచి నాలుగు శాతం ఇచ్చిన తర్వాత మళ్ళీ ఇంకేం వేయాల్సిన అవసరం లేదు, జస్ట్ వాటర్ పెట్టుకుంటే చాలు. సో యాభై వంద పెట్టుకోవాలనుకునే వాళ్ళు, స్థలం లేననుకునే వాళ్ళు, సో మీరు ఈ కాంటాక్ట్ నెంబర్కి కాంటాక్ట్ చేయవచ్చు. సో అన్నీ గవర్నమెంట్ సంబంధించిన సర్టిఫికెట్లు అన్నీ పొంది ఉందన్నమాట. అది యూనిటీ గోట్ అండ్ షీప్ అనేసి. సో పొట్టెలు, గొర్రెలు, మేకల పెంపకంలో చాలా బాగా యూస్ అవుతుంది. రోజువారీగా బాడీ లైవ్ వెయిట్లో త్రీ టు ఫోర్ పర్సెంట్ ఇస్తే మనకు నెలకి నాలుగు నుంచి ఏడు కేజీల బరువు పెరుగుతుందనేసి బ్రదర్ చెప్పినారు. కావాలనుకున్న వాళ్ళు కాల్ చేయండి, నెంబర్ అయితే మీకు కనిపిస్తూ ఉంది. ఇది హైదరాబాద్ దగ్గర నుంచి మనకు అందుబాటులో ఉంది.
హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు మీరు చూస్తున్నారు GUDUR Santa అనమాట అనమాట ఇది ప్రతి వారం అనేది అయితే మనకి జరుగుతూనే ఉంటుంది అనమాట అన్న. మొత్తం ఇక్కడికి వచ్చేసి అయితే మనకి మొత్తం నాలుగు మార్కెట్లు అనేవి అయితే జరుగుతాయి మనకి. ఇక్కడ బయట వచ్చేసి అయితే మనకి కోళ్ళ మార్కెట్ జరుగుతుంది. అలాగే లోనకి వచ్చేసి అయితే మనకి మొత్తం మూడు పార్ట్ల కింద జరుగుతుంది అనమాట అన్న. పెద్ద పొట్టేళ్ళు ఉంటాయి, గొర్రెలు ఉంటాయి, అలాగే చిన్న పొట్టేలు పిల్లలు కూడా ఉంటాయి అనమాట. ఈ మార్కెట్లో వచ్చేసి అయితే మనకి ఈ మార్కెట్ అడ్రస్ వచ్చి అయితే మనకి ఆంధ్రప్రదేశ్ తిరుపతి జిల్లా గూడూరు టౌన్ అనేది అయితే చెప్తున్నారనమాట అన్న. అడ్రస్ వచ్చేసి అయితే ఇక్కడికైనా సరే బస్ స్టాండ్ నుంచి రావాలనుకుంటే ఒక సెవెన్ సెవెన్ కిలోమీటర్స్ అయితే ఉంటుంది. అలాగే రైల్వే స్టేషన్ నుంచి రావాలనుకుంటే ఒక ఎయిట్ కిలోమీటర్స్ అయితే ఉంటుంది అనమాట అన్న. అడ్రస్ వచ్చేసి అయితే చూడడానికి అయితే మనకి మార్కెట్ అయితే ఈ రోజు కొంచెం పర్లేదని అనుకుంటున్నా, చాలా బాగుందన్నమాట. చూసడానికి అయితే చాలా ఎక్కువగానే వచ్చినాయి మేకలు కూడా, అలాగే జనాలు కూడా చాలా ఎక్కువగానే వచ్చారు. చూద్దాం మనం ప్రైజ్ అనేది ఎక్కడి నుంచి అయితే స్టార్ట్ చేస్తారో అయితే ఎంత దాకా చెప్తారో అనేది తెలుసుకుందాం మనం. ఇప్పుడు ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే దీన్ని చూసుకుందాం మనం. ఈ కట్టనైతే కొంచెం ఇందులో వచ్చి అయితే మనకి చిన్నవి అయితే ఐదు ఉన్నాయి, మిగతా ఇంకెక్కడి నుంచి అన్ని కూడా పెద్దవి ఉన్నాయి అన్నమాట ఇందులో. సరే ఇవి కూడా మనం ఫుల్గా అయితే చూసుకున్న తర్వాత ప్రైజ్ అనేది తెలుసుకుందాం అని చెప్తున్నారు అనేది అయితే చూసుకోవచ్చు అన్న. మీరు మీకు అలా కనబడుతున్నాయి కదా ఫ్రేమ్లో వచ్చేది మనకి నీట్గా అనేది అయితే కనబడుతున్నాయి. ప్రైజ్లు ఎంత చెప్తున్నారు అనేది తెలుసుకుందాం ఇప్పుడు బాబాయ్ గారిని అడిగి. ఓకే, ఇక్కడ అయితే బాబాయ్ గారు అయితే లేరన్నమాట, అడిగి తెలుసుకుందాం అన్నా సరే పక్కన ఉన్నాయన్నమాట. ఇంకొక చిన్న అయితే చిన్న కట్ట ఉంది, ఆ కట్టను అయితే చూసుకుందాం. బాబాయ్ గారు ఉన్నారు కదా, అక్కడైతే అయితే అడిగి తెలుసుకుందాం. అందులోకి వస్తే కనుక అన్న అయితే అడిగి తెలుసుకుందాం మనం ఎంత చెప్తున్నారు అయితే జత. ఓకే, ఇక్కడికైతే వెళ్ళిపోతాను ఇప్పుడు. ఈ కట్ట వచ్చేది మనకి చిన్నగానే ఉన్నాయి. ఈ కట్టలు వచ్చేది మనకి ఏడైతే ఉన్నాయన్నమాట. ఇందులో వచ్చేసి అయితే మనకి ఏడైతే ఉన్నాయి మనకి. ఈ ఎంత చెప్తారనేది చూసుకుందాం. జత వచ్చి అయితే చూసాం, ఇది కూడా మనకి బాగుంది, చిన్నపిల్లలు కూడా బాగానే ఉన్నాయి మనకి మేకలు. నేను ఎంత చెప్తారనేది తెలుసుకుందాం ప్రైస్.
జత పదకొండు అనేది అయితే చెప్తున్నారనమాట అన్న. అది వచ్చేసి అయితే చూసాక అయితే బాగుంది. మనకి అన్నగారి దగ్గర వచ్చి అయితే మనకి ఏడు అయితే ఉన్నాయన్నమాట. చిన్నగట్ట వచ్చేసి అయితే పదకొండు అనేది అయితే చెప్తున్నారు. జత వచ్చేసి అయితే ఇవి బాగానే ఉన్నాయి. మనకి ఈ కట్ట అనేది తెలుసుకున్నాం కదా, ఈ కట్ట వచ్చేసి అయితే మనకి పదిహేను అనేది అయితే చెప్తున్నారు అనమాట అన్న. ఈ వచ్చేసి అయితే మనకి పెద్దవి ఉన్నాయి కదా, పెద్ద వచ్చేసి అయితే మనకి పదిహేను అనేది అయితే చెప్తున్నారు. అవి చిన్న వచ్చేసి అయితే మనకి పన్నెండు అనేది అయితే చెప్తున్నారు అనమాట. జత వచ్చేసి అయితే చూసుకోవచ్చు. మీకు ఇక్కడ చిన్నవి అయితే కనిపిస్తున్నాయి కదా, ఈ ఐదు ఆరు ఉన్నాయన్నమాట చిన్నవి, మిగతా అన్ని కూడా మనకి పెద్దవి. ఈ జత వచ్చేసి అయితే మనకి పన్నెండు అనేది అయితే చెప్పున్నారు చిన్నవి. ఇవి వచ్చేసి అయితే మనకి పదిహేను అనేది అయితే చెప్తున్నారు అనమాట. పెద్ద విషయానికి వచ్చేస్తే పర్లేదు, ఈ కట్ట అనేది అయితే బాగుంది అనమాట అన్న. ఇంకా మనకి వెనకాల అయితే ఉంది, ఇవి కూడా చూసుకుందాం మనం. దీని తర్వాత ప్రైస్ అనేది తెలుసుకుందాం అని చెప్తారు అనేది అయితే. ఓకేనా, చూసుకోవచ్చు మరి. ఈ కట్ట వచ్చేటప్పటికి అయితే మనకి జత పదహారున్నర అయితే చెప్తున్నారు అనమాట. నిజంగా ఇది కూడా మనకి బాగుంది. పదహారు వేల ఐదు వందలు అనేది అయితే చెప్తున్నారు. ఇది ప్రైస్ విషయానికి వచ్చేస్తే ఇవి కూడా బాగానే ఉందన్నమాట. ఇవి వచ్చేసి అయితే మొత్తం ఎన్ని ఉన్నాయంటే పన్నెండు అయితే ఉన్నాయన్నమాట. ఈ మొత్తం వచ్చేసి అయితే మనకి పన్నెండు అయితే ఉన్నాయి. జత వచ్చేసి పదహారు వేల ఐదు వందలు అనేది అయితే చెప్తున్నారు. సిక్స్టీన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అనేది అయితే చెప్తున్నారు అనమాట ఈ కట్ట వచ్చేసి అయితే. ఇంకా మనకి ఈ సైడ్ అయితే ఉన్నాయి, అవి కూడా మీకు చూపిస్తాను ఒకసారి. ఒకసారి అయితే దీన్ని అన్ని చూ చూసుకుంటూ వెళ్ళిపోదాం అన్న. ఫుల్గా బాగున్నాయి అన్నీ కూడా మనం చూసడానికి అయితే ఈ వారం చాలా బాగా జరుగుతుంది అనమాట మార్కెట్ వచ్చేసి అయితే. ఓకేనా, ఈ అన్న అయితే ఇక్కడ అయితే ఇలా వీడియోలు అనేది అయితే చెప్పనని చెప్తున్నారు అనమాట. లైవ్లో అనేది అయితే చెప్తానని చెప్తున్నారు. పర్లేదు, ఈ కట్ట అనేది అయితే బాగుంది మనకి చూసడానికి అయితే. ఇవి కూడా మనకి అన్నగారి అనమాట. ఇవన్నీ మనం చూసుకుందాం. అన్న అయితే ప్రైజ్ అనేది అయితే చెప్పనని చెప్తున్నారు. చూసాక ఇది కూడా మనకి బాగుంది అనమాట అన్న ఈ కట్ట వచ్చేసి అయితే. ఓకేనా, లాస్ట్లో అనేది అయితే చెప్పారనమాట. ఇంకా ప్రైజ్ వచ్చేసి అయితే ప్రైజ్ విషయానికి వచ్చేస్తే మనకి పదిహేడు అనేది అయితే చెప్తున్నారు అన్న. జత వచ్చేసి అయితే మనకి పదిహేడు అనేది అయితే చెప్తున్నారు. ఇంకా ఆ సైడ్ ఉన్నది కదా, ఆ సైడ్ వచ్చేసి అయితే మనకి పదకొండు అనేది అయితే చెప్తున్నారన్న. అవి చిన్నగా ఉన్నాయి కదా, ఇవి వచ్చేసి అయితే మనకి పదకొండు అనేది అయితే చెప్తున్నారు జత. ఈ పెద్దగా ఉండడం వల్ల ఇవి వచ్చేసి అయితే మనకి పదహారు అనేది అయితే చెప్తున్నారు అనమాట. చూసడానికి అయితే ఈ కట్ట అనేది అయితే బాగుందన్నమాట అన్నగారి. మరి ఇంకా ఆ సైడ్ అయితే ఉన్నాయన్నమాట అన్న. ఒకసారి మీకు ఫ్రేమ్ అనేది అయితే చూపిస్తాను చూడండి. మార్కెట్ అనేది అయితే ఈరోజు చాలా బాగా జరుగుతుంది, చూసుకోవచ్చు మీరు. అయితే ఆ సైడ్ కింద వెళ్ళిపోతాం. ఇంకా చూసారు కదా ఇవన్నీ కూడా మనం. ఎందుకన్నా మనం ఈ కట్ట దగ్గరికి అయితే వచ్చాం. ఈ కట్టను అయితే చూసుకుందాం మనం. ఇది వచ్చేసి అయితే మనకి పద్నాలుగున్నర అనేది అయితే చెప్తున్నారు అనమాట. ప్రైస్ వచ్చేసి అయితే మనకి ఫోర్టీన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అనేది అయితే ప్రైస్ అనేది అయితే చెప్పున్నారు. ఈ మొత్తం వచ్చి అయితే మనకి పద్నాలుగు అయితే ఉన్నాయన్నమాట. ప్రైస్ వచ్చేసి అయితే మనకి పద్నాలుగున్నర అనేది అయితే చెప్తున్నారు. జత విషయానికి వచ్చేస్తే చూసుకోవచ్చు. ఈ కట్ట కూడా మనకి చాలా బాగుంది. ఇది కూడా మీకు ఫుల్గా చూపిస్తాను. మొత్తం వచ్చేటికి అయితే మనకి పద్నాలుగు అయితే ఉన్నాయన్నమాట అన్న. ఈ కట్టలు వచ్చేసి అయితే పద్నాలుగున్నర అనేది అయితే చెప్తున్నారు. బేరం అయితే ఉంటుందని చెప్తున్నారు అనమాట. చూసుకోవచ్చు మీరు, బాగున్నాయి. మీకు ఎలాగైతే ఎలా కనిపిస్తుందో కొంచెం ఒకసారి అయితే కామెంట్ అయితే చేయొచ్చు అనమాట అన్న. ఈ వారం ధరలు అనేది మీకు ఎలా కనిపిస్తుందో. మనం ఇంకా ఇక్కడ చిన్న నాలుగు అయితే ఉన్నాయన్నమాట. ఈ అడిగి తెలుసుకుందాం మనం. బాబాయ్ గారు అని చెప్తారు అనేది నాలుగు అయితే ఉన్నాయన్నమాట. ఈ అడిగి తెలుసుకుందాం. ఎంత చెప్పున్నారన్న? జత వచ్చేసి అయితే మనకి సిక్స్ థౌజండ్ అనేది అయితే చెప్తున్నారు అనమాట. ఆరు వేలు అనేది అయితే ప్రైజ్ అనేది అయితే చెప్తున్నారనమాట. అన్నగారు వచ్చేసి అయితే నాలుగైతే ఉన్నాయన్నమాట అన్నగారి దగ్గర. మనకి పర్లేదు, ఈ వచ్చేసి అయితే నాలుగు కూడా మనకి ఆరు వేలు అనేది అయితే కొంచెం పర్లేదని నేను అనుకుంటున్నా. మీరు అయితే కామెంట్ అయితే చేయొచ్చు అనమాట అన్న. అలాగే మనకి ఈ సైడ్ అయితే ఉన్నాయి, ఈ చిన్నవి ఉన్నాయి కదా, వీటి గురించి అయితే అడిగి తెలుసుకుందాం మనం. బ్యాక్ సైడ్ మూడు ఉన్నాయి కదా, అవి తెలుసుకుందాం మనం ఏం చెప్తారు అనేది అయితే.
ఇవి చూసుకోవచ్చు మనం. ఈ మూడు కూడా మనం చూసడానికి అయితే బాగున్నాయి చిన్నపిల్లల కింద. ఓకేనా, మనం ఇంకో కట్ట దగ్గరికి అయితే వచ్చాం అనమాట. ఇవి చూసుకోవచ్చు మనం. ఇవి కూడా మనకి బాగున్నాయి. మనకి ఇవి ఎంత చెప్తారనేది అయితే తెలుసుకుందాం. చూసుకోవడానికి అయితే ఇవి కూడా బాగానే ఉందన్న. ప్రైస్ ఎంత చెప్తారనేది అయితే అడిగి తెలుసుకుందాం మనం. ఫస్ట్ ఆఫ్ ఆల్ అంటే దీన్ని చూసుకుందాం ఫుల్గా. ఒక అన్నగారి దగ్గర వచ్చేసి అయితే మనకి పదకొండు అయితే ఉన్నాయన్నమాట. అన్నగారి దగ్గర వచ్చేసి అయితే మనకి పదకొండు అయితే ఉన్నాయి. ప్రైస్ వచ్చేసి అయితే మనకి పదహారున్నర అయితే చెప్తున్నారు. జత విషయానికి వచ్చేస్తే పదహారున్నర అయితే చెప్తున్నారు అనమాట. పదహారు వేల ఐదు వందలు అనేది అయితే ప్రైస్ అనేది అయితే చెప్తున్నారు. బేరాలు అయితే ఉంటాయని చెప్తున్నారు అనమాట. పర్లేదు, ఈ కట్ట కూడా మనకి చాలా బాగుంది ఇది. ఇంకే వెనకైతే ఆ సైడ్కి అయితే వెళ్ళిపోదాం మనం. ఇక్కడైతే మనకి ఒక్కసారి అయితే మూడు కట్టలు అయితే ఉన్నాయి చిన్న చిన్నగా. ఈ చిన్న కూడా చూసుకుందాం మనం. చేసేటప్పటికి అయితే ఐదు అయితే ఉన్నాయన్నమాట అన్న. ఇక్కడ అడుగుదామంటే అన్న ఎవరు లేరు ఇక్కడ. ఫస్ట్ ఆల్ దీన్ని చూసుకుందాం మనం. ఈ చూసుకున్న తర్వాత అన్న వస్తే అడిగి తెలుసుకుందాం మనం. ఓకేనా, ఇవి కూడా మనకి బాగున్నాయి. ఇవి కూడా వచ్చేసి అయితే మనకి ఆరు అయితే ఉన్నాయన్నమాట. ఇందులో ఇవి వచ్చేసి అయితే మనకి ఆరు ఉన్నాయి. ఇది వచ్చేటప్పటికి అయితే ఐదు ఉన్నాయన్నమాట. నేను ఇక్కడ అయితే అన్నగారు లేరు, అడిగి తెలుసుకుందాం అన్న. ఓకేనా, మనకి ఇక్కడ వచ్చేటప్పటికి అయితే పెద్ద అయితే ఉన్నాయన్నమాట. ఇవి ఎంత చెప్తారు అనేది చూద్దాం మనం ప్రైజ్లు. కానీ ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే చూసుకుంటూ వెళ్ళిపోదాం మనం. మనకి మొత్తం బాబాయ్ గారి దగ్గర ఎన్ని ఉన్నాయంటే మొత్తం వచ్చేటప్పటికైతే బాబాయ్ గారి దగ్గర పదకొండు అయితే ఉన్నాయన్నమాట అన్న. జత ఎంత చెప్తారనేది అయితే తెలుసుకుందాం మనం. ఓకే, ఇక్కడ అయితే మనకి రెండు అనేది అయితే సేల్ చేశారనమాట. రెండు వచ్చేసి అయితే మనకి పదహారు వేలకి అనేది అయితే అమ్మారు. ఇక్కడ బాబాయ్ గారు చూస్తున్నారు కదా, మనకి రెండు వచ్చేసి అయితే మనకి పదహారు వేలకి అనేది అయితే అమ్మారు. చూసడానికి అయితే ఇది కూడా మనకి బాగున్నాయి. పదహారు వేలు అనేది అయితే చెప్తున్నారన్న. ప్రైస్ వచ్చేసి అయితే జత కలిపి పదహారు వేలు అనేది అయితే చెప్తున్నారు. ఇప్పుడు వేసిన రెండు కూడా మనకి బాబాయ్ గారు అయితే కొన్నారు. ఓకేనా, మనకి ఇక్కడ ఇలా అయితే కొంచెం గుంపు గుంపుగా అనేది అయితే పెట్టారనమాట. ఈ సైడ్కి వచ్చేటప్పటికైతే ఈ కట్ట చూసుకుందాం మనం. ఈ కట్ట చూసడానికి అయితే బాగుంది మనకి. ఇది అని చెప్తారనేది అయితే తెలుసుకుందాం మనం. ఓకేనా, చూసుకోవచ్చు మనం. ఈ వచ్చేటప్పటికైతే మనకి పదహారున్నర అయితే ఇది కూడా చెప్తున్నారు అనమాట. కట్ట వచ్చేసి అయితే చూసడానికి ఇది కూడా మనకి చాలా బాగుంది. ఇది కూడా మీకు దగ్గరలో చూపిస్తుంది చూడండి. ప్రైస్ వచ్చి అయితే మనకి సిక్స్టీన్ థౌసండ్ అనేది అయితే చెప్తున్నారు అనమాట. బేరాలు అయితే ఉంటాయని చెప్తున్నారు. మొత్తం బాబాయ్ గారి దగ్గరికి వచ్చి అయితే మనకి ముప్పై ఐదు ఉన్నాయని చెప్తున్నారు అనమాట. ప్రైస్ వచ్చి అయితే మనకి పదహారు వేలు అనేది అయితే చెప్తున్నారు అనమాట. ప్రైస్ విషయానికి వచ్చేస్తే మరి ఇంకా ఆ సైడ్ అనేది అయితే ఇంకో కట్ట ఉందన్నమాట అన్న. ఇది కూడా మీకు చూపిస్తాను. ఓకే అండి, ఇక్కడ మీరు చూసుకోవచ్చు చిన్న అయితే కనబడుతున్నాయి కదా. ఇవి వచ్చేసి అయితే మొత్తం మనకి ఏడైతే ఉన్నాయన్నమాట అన్నగారి దగ్గర. ఇవి వచ్చేసి అయితే జత వచ్చేసి అయితే మనకి పదకొండు అనేది అయితే చెప్తున్నారు. పదకొండు వేలు అనేది అయితే చెప్తున్నారు అనమాట జత వచ్చేసి అయితే. చూసాం, ఇది కూడా మనకి చాలా బాగున్నాయి అనమాట ఈ చిన్నపిల్లలు వచ్చేసి అయితే. ఓకే, ఇది వచ్చేసానికి వచ్చేస్తే మనకి పదిహేడు అనేది అయితే చెప్తున్నారు అనమాట. జత విషయానికి వచ్చేస్తే పదిహేడు అనేది అయితే చెప్తున్నారు. ఇవి చాలా కొంచెం పెద్దగానే ఉన్నాయన్నమాట. పదిహేడు వేలు అనేది అయితే చెప్తున్నారు. బేరం అయితే ఉంటుందని చెప్తున్నారు అనమాట అన్న ఇవి వచ్చేసి అయితే. ఓకేనా, చూసారు కదా మనకి ఈ వారం ధరలు అనేవి అయితే ఇలా ఉన్నాయన్నమాట. మీకు ఎలా కనిపించింది అనేది అయితే మీరు కామెంట్ అయితే చేయొచ్చు అనమాట. అలాగే ఎవరైనా సరే మన ఛానల్కి ఫస్ట్ టైం వచ్చి చూస్తుంటూ ఉంటాను ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి అన్న. అలాగే బెల్ ఐకాన్ మీరు ఆన్లో పెట్టుకుంటే కనుక మన ఛానల్లో ఏ వీడియో వదిలినా సరే మీకు ఫాస్ట్ అనేది అయితే రీచ్ అవుద్ది అనమాట. ఓకేనా, దీని అడ్రస్ వచ్చేసి అయితే మనకి ఆంధ్రప్రదేశ్ తిరుపతి జిల్లా గూడూరు టౌన్ అనేది అయితే చెప్పున్నారనమాట అన్న అడ్రస్ విషయానికి వచ్చేస్తే. ఓకేనా, thank you, bye bye.